అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అండి. సో పెండింగ్ బిల్లుల చెల్లింపుల కొరకు ఉద్యమ కార్యాచరణ పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. AndhraPradesh ఉద్యోగుల ఆగ్రహం, పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఉద్యమ కార్యాచరణకు సిద్ధం. AndhraPradesh రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. ప్రభుత్వం సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమ కార్యాచరణను ప్రకటించారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుండడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఎస్టీయు డెబ్బై ఎనిమిదవ జిల్లా కౌన్సిల్ సమావేశం. సో ఈ సమావేశంలో ఎస్టీయు నేత నాగరాజ్ మాట్లాడుతూ విద్యా ఉపాధ్యాయ రంగంలో నెలకొన్నటువంటి సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన పలు డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పన్నెండవ పీఆర్సీ కమిషన్ను నియమించి ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి. జీవో నెంబర్ నూట పది నూట పదిహేడులను రద్దు. ఉద్యోగులకు నష్టం కలిగించే జీవో నూట పది నూట పదిహేడులను వెంటనే రద్దు చేయాలి. పాత పెన్షన్ విధానం అమలు. సిపిఎస్, జీపీఎస్ విధానాలను రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ను అమలు చేయాలి. పాఠశాల సహాయకులకు పదోన్నతులు. పాఠశాల సహాయకుల సహాయకులుగా అధ్యాపకుల పదోన్నతి సహాయకులకు అధ్యాపకులుగా అయితే పదోన్నతులు కల్పించాలి. అంటే అప్గ్రేడ్, ప్రమోషన్ లాగా అన్నమాట. బదిలీలు పదోన్నతుల చట్టం. బదిలీలు పదోన్నతుల కోసం శాశ్వత చట్టాన్ని రూపొందించాలి. డిఎస్సి ఉపాధ్యాయుల పదవీ విరమణ వయస్సు విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది డిఎస్సి ద్వారా నియమితులైన ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి అనే డిమాండ్. ప్రభుత్వంపై ఎస్టీయు ఆగ్రహం. ఎస్టీయు రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి పి రమణారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను దృష్టిలో పెట్టు దృష్టిలో పెట్టకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రభుత్వం మధ్యంతర భృతిపై మౌనం వీడి వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి అని ఆయన డిమాండ్ చేశారు. పెండింగ్ బిల్లులు, ఉద్యోగుల ఆవేదన. సంవత్సరాలు సంవత్సరాలు మరియు నెలల వారీగా పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్ బిల్లులు, half pay leave encashment, Z P P F, A P G L I లోన్లు, ఫైనల్ పేమెంట్లు, పీఆర్సీ, డిఏ బకాయిలు వీటిని చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉద్యమ కార్యాచరణ. పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే ఉద్యమ కార్యాచరణను ప్రారంభిస్తామని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని హెచ్చరించాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్యలను పరిష్కరించకుంటే ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టే అవకాశము ఉంది.
ముఖ్య అంశాలు: ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యం, పెండింగ్ బిల్లుల చెల్లింపులో జాప్యం, ఉద్యమ కార్యాచరణకు సిద్ధమైన ఉపాధ్యాయ సంఘాలు, ప్రభుత్వానికి ఉద్యోగుల అల్టిమేటం జారీ.